హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మాస్టర్ స్టైల్లో బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం కట్ చేయాల్సింది లైనింగ్ బ్లౌజ్, కానీ మెజర్మెంట్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. మనకి చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. షోల్డర్స్ని నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేశానో అలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై తొమ్మిది ఇంచెస్ వచ్చింది. నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ముప్పై తొమ్మిదిని నాలుగు చేత భాగిస్తే తొమ్మిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ ఫస్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేయడం కోసం కాజా బెల్ట్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. మామూలుగా మన సైడ్ మెజర్మెంట్ బ్లౌజెస్లో ఇటు సైడ్ హుక్స్ బెల్ట్ వస్తుంది, ఎండ్లో కాజా బెల్ట్ వస్తుంది. కానీ ఈ బ్లౌజ్కి కొంచెం డిఫరెన్స్ వచ్చేసింది అనమాట. ఇక్కడ హుక్స్ బెల్ట్ వచ్చింది. హుక్స్ బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ముప్పై ఐదున్నర ఇంచెస్ నడుము లూజ్ వచ్చింది కదా, కరెక్ట్గా ఫోర్ ఫోల్డింగ్స్ మీద టేప్నైనా ప్లేస్ చేసుకోండి, లేదా ముప్పై ఐదు ఇంచెస్ని ముప్పై ఐదున్నర ఇంచెస్ని నాలుగు చేత భాగిస్తే సరిపోతుంది. అంటే నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడ తొమ్మిది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉందన్నమాట. ఇంచుమించుగా తొమ్మిది ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే తొమ్మిది ఇంచెస్కి నడుము లూజ్ తీసుకున్నాను. ఇలా ఒక్క పాయింట్ని ఎందుకు తీసుకున్నాను అంటే మనకిచ్చింది ప్లెయిన్ బ్లౌజ్, మనం స్టిచ్ చేసేది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నడుము లూజ్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంటేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ armhole లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఇలా, అంటే shoulder దగ్గర ఖర్చును వదిలేసి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు armhole లూజ్ కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది. చూసారా ఫ్రెండ్స్, కస్టమర్కి నడుము లూజ్ ఎక్కువ ఉంది, armhole లూజ్ కూడా ఎక్కువగా ఉంది, చెస్ట్ మాత్రం తక్కువగా ఉందన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా ఇప్పుడు చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేయకూడదు. టేప్తో ఈ విధంగా కొలతలు తీసుకొని టేప్ని ప్లేస్ చేసి బ్లౌజ్ని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ బొటిక్ లెవెల్లో వస్తుంది. మామూలుగా బ్లౌజెస్ బొటిక్స్లో స్టిచ్ చేస్తే ఫిట్టింగ్ అంత బాగుంటుంది ఎందుకు అనుకుంటారు కదా ఫ్రెండ్స్. టేప్తో ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని ఇలా బ్లౌజ్ని కట్ చేసుకుంటే అందుకే ఫిట్టింగ్ అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఈ shoulder దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడు ముప్పై ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ని నీట్గా షింక్ చేయడం వలన ఇలా ఈ ఎర్రర్స్ అనేది పోతాయన్నమాట. ఎర్రర్స్ని కరెక్ట్ చేసుకోవాలి అంటే లైనింగ్ నీట్గా షింక్ చేసుకొని ఐరన్ చేసుకుంటేనే మనకి ఈ క్లాత్లో హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. అసలు లైనింగ్ని షింక్ చేయాలి అంటే ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ముప్పావు ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగు ముప్పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్కింగ్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, పద్నాలుగు ముప్పావు ఇంచెస్కి ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం మీరు ఒకటిన్నర ఇంచెస్ అయినా తీసుకోండి, ఒకటి ముప్పావు ఇంచెస్ అయినా తీసుకోండి, రెండు ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే రెండు ఇంచెస్ తీసుకుంటున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, మనం స్టిచ్ చేయాల్సింది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాను. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఈ మార్కింగ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి ఎంత డిఫరెన్స్ ఉంది, ముప్పావు ఇంచి మాత్రమే డిఫరెన్స్ ఉంది. అంటే మనకి డాట్స్ కోసం ఈ క్లాత్ అనేది సరిపోదు, అందువల్ల ఎక్స్ట్రాగా ఈ సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. డాట్స్లోకి కరెక్ట్గా క్లాత్ కావాలి కాబట్టి ఇంచుమించుగా చెస్ట్ లూజ్కి నడుము లూజ్ సమానంగా ఉన్నప్పుడు ఖర్చు సైడ్ ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ కూడా తొమ్మిది ఇంచెస్ ఉంది, అంటే నడుము లూజ్ armhole లూజ్ సమానంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలా ఉన్నప్పుడు మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని shoulder ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. మామూలుగా ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ కదా, ఈ సైజ్ బ్లౌజ్కి ఐదు పావు ఇంచెస్ లేదా ఐదున్నర ఇంచెస్ వరకు ఫుల్ shoulder తీసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల ఐదు ఇంచెస్కి ఫుల్ shoulder ని మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పాదం ఇంచ్ని మార్క్ చేస్తున్నాను లోపలి వైపుకి. మెజర్మెంట్ బ్లౌజ్కి shoulder స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా రెండు పావు ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చు ఇచ్చాను కదా, అక్కడ నుంచి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీసు లేదా neck లైన్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ shoulder స్ట్రాప్ రెండు పావు ఇంచెస్ ఇచ్చాను, neck వచ్చేసి కరెక్ట్గా రెండు ఇంచెస్కి రెడీ అయింది. నెక్స్ట్ బ్యాక్ neck డీప్ని మార్కింగ్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఖర్చును మార్క్ చేశాను కదా, ఆ ఖర్చును వదిలేసి బ్యాక్ పార్ట్ డీప్ని అంటే బ్యాక్ పార్ట్ neck డీప్ని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకుంటే neck లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా మనకి neck డీప్ ఎంత వస్తుందో కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ neck విడ్త్ టూ ఇంచెస్ కదా, కరెక్ట్గా క్రింది వైపును కూడా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి.
క్రింది వైపున neck కొంచెం పట్టేసినట్టుగా టైట్గా లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. నేను కట్ చేస్తున్నది పెద్దవాళ్ళ బ్లౌజు, ఇంచుమించుగా డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. అందువల్ల నేను క్రింది వైపున పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. యంగ్ ఏజ్ వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచు వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. అది కూడా బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం ఓన్లీ ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ armhole లూజ్ కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో మనకి టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అంటే ఆల్రెడీ పెద్దవాళ్ళు కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ టైట్ ఇష్టపడరు. అందువల్ల ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా డ్రా చేయడం వలన armhole కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ రెండు పాయింట్స్ కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. అంటే మనకి armhole లూజ్ కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ రావాలి. కానీ ఇక్కడ armhole లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉందన్నమాట. ఇలా బ్లౌజ్ని కట్ చేశారు అంటే చంక క్రింది వైపున టైట్ అయిపోతుంది. అలాగే frontpart లో ఒక లైన్ లాగా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చక్క దగ్గర వరకు ఒక లైన్ లాగా వస్తుంది. అంటే మనకి armhole లూజ్ మ్యాచ్ అవ్వలేదు, తక్కువగా ఉంది కాబట్టి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా మాత్రమే మనం బ్లౌజ్ని కట్ చేయాలి. ఇక్కడ armhole లూజ్ తొమ్మిది ఇంచెస్ వచ్చింది కదా, తొమ్మిది పావు ఇంచెస్ తొమ్మిదిన్నర ఇంచెస్ వచ్చినా కూడా ఏమీ కాదులే అని కట్ చేశారు అంటే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ వ్రింకిల్స్ వస్తాయన్నమాట. వ్రింకిల్స్ రాకూడదు, టైట్ అవ్వకూడదు. బాడీకి కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఈ armhole లూజ్ తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా, ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర వ్రింకిల్స్ రావు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మరీ టైట్గా లేకుండా అలానే లూజ్గా లేకుండా. చూసారా, తొమ్మిది ఇంచెస్కి ఈ విధంగా మ్యాచ్ అయింది అని అంటే arm hole loose blouse fitting పర్ఫెక్ట్గా బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ వస్తుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ని కట్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్తో మాత్రం మెజర్మెంట్స్ తీసుకోకూడదు ఫ్రెండ్స్. టేప్తో ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అది బ్లౌజు బాగా సాగిపోయి కొన్ని వాషెస్ అయి ఉంటాయి కాబట్టి బాగా లూజ్గా ఉంటుందన్నమాట. ఇలాంటి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్ని బేస్ చేసుకుని టేప్ని ప్లేస్ చేయకుండా ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేస్తే ఎర్రర్స్ వస్తాయి ఫ్రెండ్స్. అలా ఎర్రర్స్ రాకూడదు. బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ రావాలి అంటే ఖచ్చితంగా టేప్తో ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకుని బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్రింది వైపున ఫోర్ లేయర్స్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల క్లాత్లో ఉన్న క్రాస్ అనేది పోతుంది.
బ్లౌజ్ ఎన్ని వాషెస్ అయినా కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బార్డర్ వచ్చింది కాబట్టి బార్డర్ కంటే ఒక వన్ ఇంచ్ వరకు పొడవు ఇవ్వమన్నారు. అంటే ఇచ్చిన ఆది బ్లౌజ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల క్రింది వైపున బార్డర్ని తిప్పి స్టిచ్ చేస్తాం కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. హ్యాండ్ పొడవు ఆల్రెడీ నేను నోట్ చేసుకున్నాను, ఎయిట్ ఇంచెస్ చెప్పారు. హ్యాండ్ లూజ్ మాత్రం సేమ్ చెప్పారనమాట. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్ ఉంది కదా, ఎనిమిది ఇంచెస్ తీసుకోమన్నారు. హ్యాండ్ లూజ్ మాత్రం సేమ్ ఇలాగే మార్కింగ్ చేయమన్నారు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా ఆరు ఇంచెస్ వరకు ఉంది. హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్ ఉంది, కానీ హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచెస్ తీసుకోమన్నారు. హ్యాండ్ లూజ్ మాత్రం సేమ్ అనమాట, ఇలాగే తీసుకోమన్నారు. పెద్దవాళ్లే కాబట్టి కొంచెం లూజ్ అయినా ఇబ్బంది ఉండదు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్ ఉంది. క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ టూ ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి, లేదా ఒకటిన్నర, ఒకటి ముప్పావు మీ ఇష్టం. ఇక్కడ ఖర్చు కోసం నేను రెండు ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో armhole లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఈ shoulder దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని armhole లూజ్ తొమ్మిది ఇంచెస్కి ఒక పావు ఇంచు తక్కువతో ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ప్లేస్ చేసేటప్పుడు ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటున్నాను. లైనింగ్ క్లాతే కాబట్టి టూ సైడ్స్ జాయింట్ వేయకుండా ఇలా ప్లేస్ చేసుకుంటే ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి కర్వ్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల పావించి తగ్గించేసి హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేశాను. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఆ పావించ్ అనేది కవర్ అయిపోతుంది, ఎందుకంటే కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతాయి అన్నమాట. హ్యాండ్స్ పార్ట్కి లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని అక్కడ మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి. మరీ ఎక్కువ మనం డ్రా చేసాము అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. హాఫ్ ఇంచుకి మాత్రమే లోతుని ఇలా టచ్ అయ్యే విధంగా డ్రా చేసుకోవాలి. అంటే ఫస్ట్ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి మిడిల్లో హాఫ్ ఇంచ్కి, మిడిల్లో హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి క్రింది వైపున వన్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకుంటే చంక దగ్గర వ్రింకిల్స్ అస్సలు రావన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని మనకు అర్థమవుతుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్కి లోతుని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్లో ఎక్కడైతే క్రాస్ ఉందో క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ neck విడ్త్ టూ ఇంచెస్ కదా, కరెక్ట్గా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ shoulder మిడిల్లో కరెక్ట్గా ఎంతైతే shoulder స్ట్రాప్ ఉందో shoulder స్ట్రాప్ మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. సపోజ్ shoulder స్ట్రాప్ ఖర్చుతో సహా త్రీ ఇంచెస్ ఉందంటే మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ neck విడ్త్ స్టార్టింగ్ పాయింట్ నుంచి నేను మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ దగ్గరికి ఇలా మెజర్మెంట్ తీసుకుంటే మూడు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, కరెక్ట్గా మూడు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ పై వైపున ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. ఇలా frontpart వీలైనంత క్రాస్ ఉండేలా మనకి ఈ ఒరిజినల్ క్లాత్లో ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ఇలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ని నోట్ చేయడం వల్ల లోతును కూడా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రంట్ neck డీప్ని చెక్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ neck డీప్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకోవాలి. neck అనేది కరెక్ట్గా ఉండాలి, shoulder దగ్గర కుట్టు కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలా ప్లేస్ చేసుకొని frontpart neck డీప్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ మనకి మామూలుగా హుక్స్ బెల్ట్ ఉంటుంది, కానీ ఈ మెజర్మెంట్ బ్లౌజ్కి కాజా బెల్ట్ ఉంది. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇటు సైడ్ కాజా బెల్ట్ని సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేయాలన్నమాట. సేమ్ ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని frontpart డీప్ని ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్ ఉంది, కానీ ఈ కస్టమర్ ఆరు ఇంచెస్ మాత్రమే ఇవ్వమన్నారు. ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ ఉంది కదా, కానీ ఆరు ఇంచెసే డీప్ ఇవ్వమన్నారు. అందువల్ల shoulder స్ట్రాప్ దగ్గర పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి కరెక్ట్గా క్రింది వైపుకి ఆరు ఇంచెస్కి టూ సైడ్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. మెడ పీసు లేదా neck లైన్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా ఆరు ఇంచెస్కి neck అనేది రెడీ అవుతుంది అనమాట. కరెక్ట్గా ఆరు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ neck దగ్గర అస్సలు బ్రాడ్ వద్దు అన్నారు. అందువల్ల మనకి ఇక్కడ బాక్స్ ఉంది కదా, neck విడ్త్ టూ ఇంచెస్కి కరెక్ట్గా ఆ బాక్స్లోనే neck రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా అయినా మార్క్ చేసుకోండి, లేదు క్రింది వైపున కొంచెం అంటే రౌండ్ షేప్ నీట్గా రావాలి అంటే ఇలా అయినా మార్క్ చేసుకోండి. అంతేకాని ఈ బాక్స్కి మించి డ్రా చేయకూడదు అనమాట. ఆల్రెడీ చెప్పారు కదా ఎక్కువ బ్రాడ్ వద్దు అని, అందువల్ల ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే ఈ కర్వ్డ్ స్కేల్ని పై వైపున ప్లేస్ చేశాను కదా, అలా ప్లేస్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో neck డీప్ అనేది కొంచెం పైకి వస్తుంది. క్రింది వైపున లైన్కి కొంచెం డీప్ అనేది ఒక పావు ఇంచ్ ఎక్కువ వస్తుంది. neck డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవన్నీ క్లయింట్ ఇష్టము. బ్లౌజ్ ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. బ్లౌజ్ పొడవులు కానీ neck డీప్స్ కానీ అవన్నీ కస్టమర్ చాయిస్. బ్యాక్ పార్ట్లో ఈ armhole దగ్గర మార్కింగ్స్ ఇచ్చాను కదా, మిడిల్ మార్కింగ్ దగ్గరికి ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ త్రీ మార్కింగ్స్ మనకి ఈ విధంగా యూజ్ అవుతాయి అన్నమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో రింకిల్స్ రాకుండా బ్లౌజ్ అనేది నీట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. Side hooks belt and kaja belt కోసం కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ లేదా కాజా బెల్ట్ సైడు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇటు సైడు నాకు కాజా బెల్ట్ ఉంది, కరెక్ట్గా కాజా బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత hooks belt and kaja belt పొడవు వచ్చేసి మూడు ముప్పావు ఇంచెస్కి రెడీ అవుతుంది. నెక్స్ట్ frontpart పొడవుని మార్క్ చేసేటప్పుడు shoulder దగ్గర కరెక్ట్గా ఇలా మిడిల్లో ఫస్ట్ డాట్ చూసారా, ఆ డాట్ వరకు క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా ప్లేస్ చేయకూడదు. కొంచెం ఇలా లాగినట్టుగా ప్లేస్ చేసి frontpart పొడవుని తీసుకోవాలి. ఈ వైపున ఈ shoulder దగ్గర ఖర్చును వదిలేసి frontpart పొడవుని ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది ఫ్రెండ్స్. ఇలా frontpart పొడవుని తీసుకోవాలి. మళ్ళీ మీకు నీట్గా అర్థమవడం కోసం చూపిస్తున్నాను చూడండి. ఇలా గట్టిగా లాగి తీసుకోకూడదు, ఇలా ఫ్లోర్ మీద ప్లేస్ చేసి తీసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పన్నెండు ముప్పావు ఇంచెస్కి frontpart పొడవు అయితే ఉంది. టేప్తో అయినా మెజర్మెంట్ తీసుకోండి, లేదా ఇలా ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి కొంచెం ఇలా సాగినట్టుగా frontpart పొడవుని తీసుకోవాలి. అలానే ఫ్రీగా ప్లేస్ చేసి తీసుకోకూడదు, కొంచెం లాగాలి, అలానే గట్టిగా లాగకూడదు, క్రాస్ ఉంటుంది కదా. చూసారా, మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి తీసుకున్నా కూడా పన్నెండు ముప్పావు ఇంచెసే ఉంది, టేప్తో తీసుకున్నా కూడా పన్నెండు ముప్పావు ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా frontpart పొడవుని తీసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఖర్చు ఇచ్చేసాను కదా, అక్కడ నుంచి ఈ క్రింది వైపున frontpart పొడవు ఉంది కదా, అక్కడ వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఇలా కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా నీట్గా కలుపుకోవాలి. ఫస్ట్ డాట్ని ఇలా ప్లేస్ చేశాను కదా, మూడు ముప్పావు ఇంచెస్కి కరెక్ట్గా మూడు ముప్పావు ఇంచెస్కి క్రింది వైపున ఫస్ట్ డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా మీరు ఫస్ట్ డాట్ని రికగ్నైజ్ చేయొచ్చు.
ఇలా కాకుండా frontpart దగ్గర నుంచి టూ ఇంచెస్కి, టూ అండ్ హాఫ్ ఇంచెస్కి, ఇలా మిడిల్లోకి వన్ ఇంచ్కి అలా కాకుండా ఫస్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ హైట్ని ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి. అలాగే కప్పు విడ్త్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్కి ఉంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఇటు సైడ్ వన్ ఇంచ్, ఇటు సైడ్ వన్ ఇంచ్, అంటే two sides one inch one inch ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మనకి నడుము లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి ఎక్కడికి వస్తుందో టేప్తో ఇలా మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మెజర్మెంట్ మూడున్నర ఇంచెస్ వచ్చింది కదా, మూడున్నర ఇంచెస్ని వదిలేసి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి ఎక్కడికి వస్తుందో ఇలా మెజర్ చేసుకొని ఖర్చు కోసం ఆల్రెడీ టూ ఇంచెస్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. డాట్స్లోకి ఖర్చు సరిపోతుంది, సైడ్ జాయింట్లో కూడా కరెక్ట్గా ఖర్చు సరిపోతుంది. మీకు ఫ్రంట్ neck బాగా క్రిందికి కావాలంటే క్రింది వైపున లైన్ని కట్ చేసుకోండి, అంత క్రిందికి వద్దు అంటే పై వైపున లైన్ని కట్ చేసుకోండి. నేనైతే మిడిల్లోకి కట్ చేస్తున్నాను. ఇలా frontpart నెక్ని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో neck డీప్ కావాలన్నా బ్రాడ్ కావాలి, లేదా బ్యాక్ neck డీప్లో కూడా బ్రాడ్ కావాలి, డౌన్ కావాలి, ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. ఇక్కడ చంక దగ్గర రింకిల్స్ రాకుండా, షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, బాడీకి బ్లౌజ్ అద్దినట్టు పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఇలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ బ్రాడ్ కానీ neck డీప్ కానీ ఇవన్నీ క్లయింట్ ఇష్టం అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత క్రింది వైపున గ్యాప్ ఉంది కదా, టూ ఇంచెస్కి లైన్ని డ్రా చేసినప్పుడు ఆ త్రీ ప్లేసెస్లో మనం ఇలా నోట్ చేసుకోవాలి. అంటే ఖర్చు దగ్గరికి మార్కింగ్ ఇచ్చాను కదా, ఇక్కడ ఈ ఫస్ట్ ప్లేస్లో అలాగే మిడిల్ ప్లేస్లో ఈ ఖర్చు దగ్గర టూ ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ ఈ shapebelt హైట్ని చెక్ చేసుకుంటే ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే frontpart బస్ట్ క్రింద మాత్రమే shapebelt వస్తుంది. చెస్ట్ని ప్రెస్ చేస్తూ shapebelt రాదు. కరెక్ట్ ఫిట్టింగ్తో shapebelt అనేది చెస్ట్ క్రింద మాత్రమే వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి shapebelt చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా కట్ చేసుకోవాలి. frontpart అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. frontpart బస్ట్కి తగినట్టుగా ఈ frontpart డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కప్పు వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్కి టూ సైడ్స్ మార్కింగ్ చేసుకున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ప్లేస్ చేసుకుని రెండు ముప్పావు ఇంచెస్ లేదా మూడు ఇంచెస్ వరకు సెకండ్ డాట్ని మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నేనైతే మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా frontpart డాట్స్ని మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం shapebelt పొడవు పదిన్నర ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంత విడ్త్ అయితే ఉందో చెక్ చేసుకున్నాను కదా, నాకైతే మూడు ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మిడిల్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని చెక్ చేసుకున్నప్పుడు ఒకటి పావు ఇంచెస్ ఉంది.
రెండు పావు ఇంచెస్కి ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో నాకు ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. రెండు ముప్పావు ఇంచెస్కి ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గరికి రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని త్రీ మార్కింగ్స్ని పై వైపున కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కానీ ఈ shapebelt పై వైపున కానీ ఖచ్చితంగా కర్వ్ షేప్ ఉండాలి. కర్వ్ షేప్కి సాగే నేచర్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఇలా కర్వ్ షేప్లో షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఈ ఫోల్డింగ్ని కూడా నీట్గా ఓపెన్ చేసుకొని షేప్ బెల్ట్కి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చాము అంటే ఈ టక్స్ మనకి ఫ్రంట్ సైడ్ అనేది అర్థమవుతుంది స్టిచ్ చేసేటప్పుడు. కాబట్టి ఇలా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే frontpart చెస్ట్ క్రిందికి జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. frontpart పొడవుని ఏ మాత్రం మీరు ఎక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారిపోతుంది. frontpart పొడవు కొంచెం తక్కువ తీసుకున్నారు అంటే చెస్ట్ మీదికి shapebelt వచ్చేస్తుంది. ఇలా రాకుండా ఉండాలి అంటే frontpart పొడవుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఫస్ట్ క్రింది వైపున బార్డర్ ఉంది కదా, బార్డర్ టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ఇక్కడ జాయింట్ వేసినప్పుడు ఖర్చులోకి జాయింట్స్ వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. పై వైపున ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ఇక్కడ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ కరెక్ట్గా షేప్ బెల్ట్ని, ఫ్రంట్ పార్ట్కి క్రాస్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ shapebelt కూడా నా క్లాత్ సఫిషియెంట్గా ఉంది, కరెక్ట్గా ఇక్కడ ప్లేస్ చేశాను. ఈ frontpart క్రింది వైపున మనకి క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లోనే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవాలి. వల్ల ఈ మిగిలిన ఒరిజినల్ క్లాత్ అంతా చాలా వాల్యుబుల్ కాబట్టి బ్లౌజ్ స్టిచ్ చేసే వరకు ఒక్క చిన్న పీస్ని కూడా పడేయకూడదు. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, షేప్ బెల్ట్కి, స్లీవ్స్ పార్ట్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఈజీగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఇక్కడ రెండు స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది. జాయింట్ని యాడ్ చేసుకున్నా కూడా సైడ్ జాయింట్కి ప్లస్ గుర్తు రావాలి, సైడ్ జాయింట్ స్ట్రైట్గా రావాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ నడుము లూజ్ ఎక్కువ, armhole లూజ్ ఎక్కువ, చెస్ట్ లూజ్ మాత్రం తక్కువ అనమాట. ఇలా ఉన్నప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ frontpart చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. డాట్స్ని వాళ్ళ frontpart బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. frontpart చెస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి. మిడిల్లో సెకండ్ డాట్ కానీ ఈ వైపున షేప్ బెల్ట్స్ చూసారా, ఇలా ఎదురెదురుగా కరెక్ట్గా రావాలి.
మిడిల్లో సెకండ్ డాట్ కూడా ఒక స్ట్రెయిట్ లైన్ లాగా టూ సైడ్స్ రావాలి. అప్పుడే frontpart fitting నీట్గా ఉంటుంది. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవులు కూడా కరెక్ట్గా వస్తాయన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ frontpart చెస్ట్కి తగినట్టుగా మాత్రమే డాట్స్ స్టిచ్ వేసుకోవాలి. frontpart డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, సైడ్ జాయింట్స్కి హ్యాండ్ దగ్గర జాయింట్ వచ్చినా కూడా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. క్రింది వైపున బ్యాక్ పార్ట్, frontpart నడుము దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా రావాలి. ఇలా ఒక సైడే కాదు ఫ్రెండ్స్, సెకండ్ సైడ్ కూడా చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా అంటే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వచ్చినా కూడా చూసారా సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే స్ట్రైట్గా రావాలి. బ్యాక్ పార్ట్, frontpart క్రింది వైపున కూడా ఇలా నీట్గా రావాలన్నమాట, ఎక్కువ తక్కువలు రాకుండా. జాయింట్ వేసుకున్నా కూడా సైడ్ జాయింట్ ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కటింగ్లో మనం ఇలాంటి టిప్స్ని పాటించాము అంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.